సచివాలయం కావాలి.
అంటే ఒకసారి ఒక రాయి ఎవరైనా కనిపెట్టినారు అది ఒకటికి వంద సార్లు అయినా సరే అదే లొకేషన్ ఉంటుంది. అది మార్పు, అది మేము చేసినా, ఇంకో సర్వేయర్ చేసినా, ఇంకొకటి చేసినా ఎవరు చేసినా సరే అదే హద్దులు చరిత్రగా మనకి సర్వే ఒకసారి పేర్లు పడడం వల్ల చాలా సమస్యలు ఆ సర్వర్ అనేది మార్పు పదహైదు ఎకరాలు అంటే ఐదు ఎకరాలు చేస్తే పది ఎకరాలు వాళ్ళ పేర్లు ఏం చేస్తారు? మరి మీరు రెవెన్యూ రికార్డ్ అనేది ఇస్తున్నాం మీకు చేసి ఇవ్వట్లేదు. కాబట్టి వీటన్నిటికీ ఒక సొల్యూషన్ ఏముంది? రీసర్వేలోన ప్రభుత్వ భూములన్నీ అయిపోయిన తర్వాత ప్రతి పట్టాదారుకి ముందుగా నోటీస్ ఇస్తాము. అంటే మీరు ఒక్కరే కాదు, మీ సర్వే నంబర్ ఒకటి, దాంట్లో ఆరు మంది రైతులు ఉన్నారు, ఆరు మందికి నోటీసులు ఇస్తాము. మిమ్మల్ని ఒక్కడే పిలుచుకొని పోతాము, నువ్వేం చెప్తావు? గెనం నాది ఆరు దాకా ఉంది సార్ అంటావు. ఏం అయిపోతే అయిపోతుంది, రీసర్వేలో మళ్ళీ బ్రిటిష్ వాడు చేసిందంట, మళ్ళీ ఈ పొద్దు చేస్తున్నారు వందేళ్ళకి నాలుగు సార్లు దుబ్బి చూపించుకునే నాలుగు ఎకరాలు పెరిగితే కనుక తర్వాత లేకుంటాం. కాబట్టి ఈ సమస్య రాకుండా మీ సర్వే నంబర్లో ఉన్న రైతులందరినీ పిలిపిస్తాం. మీ సమక్షంలో మీ గినాల ప్రకారం మీ హద్దుల ప్రకారం ఫస్ట్ కొలతలు తీసుకొని మా సర్వే టీం అనేది వస్తారు. ఇప్పటివరకు మనకి సర్వే టీం అంటే ఆ మామూలు గ్రామసభ పెట్టినప్పుడే మనం సర్వే టీంలు ఎవరెవరు ఉన్నారో అనౌన్స్ చేస్తుంటాము. మనకేమంటే ఇక్కడ ఉన్న సర్వేలో మనకి ఈసారి అంటే ప్రతిసారి మనం పెసలబండ ఒక జరిగింది, తర్వాత రెండో తూరి వచ్చేసి మనకి ఆనవాలు కడితోట జరిగింది, తర్వాత మళ్ళీ వీరపాపురం ఇస్వి జరిగింది. అట్లా రెండు రెండు గ్రామాలు పెడుతూ వచ్చినారు. ఈసారి ఏమంటే టైం పెంచినారు, అంటే వంద రోజుల టైం పెట్టారు. లాస్ట్ టైం అంతా ముప్పై రోజులు, నలభై ఐదు రోజులు, అరవై రోజులు టైం లైన్ పెట్టుకుంటూ వచ్చి ఈరోజు వంద రోజులు టైం ఇచ్చి మనకి గ్రామాలు పెంచినారు అన్నమాట. సంతకులూరు జరుగుతుంది, చిన్న హరివనము జరుగుతుంది, పక్కన మనకి బసాపురం జరుగుతుంది, నాగనాథపల్లి జరుగుతుంది, పెద్ద తుంబళం జరుగుతుంది. కాబట్టి సర్వే టీమ్స్ అనేది ఇంకా మన కలెక్టర్ గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వస్తాయి. ఆ టీమ్స్ అన్నింటితో కూడా మీకు ఇలా ఫోన్ నెంబర్లు పెడతాము. ఏ సర్వే నెంబర్ నుంచి ఏ సర్వే నెంబర్ వరకు ఎవరు మీ సర్వేయరు, ఎవరు మీ విఆర్ఓ, ఎవరు మీ తలారి, ఇంత సర్వే నెంబర్ వారీగా వాళ్ళు ఒక టీం ఫామ్ చేసినాక ప్రతి టీంకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఇప్పుడు మీరు అనొచ్చు ఫోన్లు మాకు వాట్సాప్ చేస్తారా, వాట్సాప్ లేకపోయినా టెక్స్ట్ మెసేజ్ అయినా మీకు పంపిస్తారు. టెక్స్ట్ మెసేజ్ లేదన్నా సరే మీకు ఫోన్ చేసి అయినా చెప్తారు. ఫోన్ చేసి అట్లా అని చెప్పి మాకు నోటీస్ ఇయ్యారా సార్ అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నోటీస్ ఇస్తాం. అందుబాటులో లేని వ్యక్తులు. ఇప్పుడు సంతకులూరు అనేది చాలా పెద్ద ఊరు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఫారెన్లో ఉండే వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఆదంలో వ్యాపారాల నిమిత్తం పోయిన వాళ్ళు ఉన్నారు, సిరుగుప్పలో ఉండేటోళ్ళు ఉంటారు, బార్డర్లో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళందరూ అంటే మన అవసరాలు తగ్గట్టు ఊర్లో ఉన్న వాళ్ళకి మా తలారం నుంచి మీకు నోటీస్ అందుతారు. ఊర్లో లేని వాళ్ళకి వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మీకు తెలియజేస్తారు. మీరు వచ్చిన తర్వాత ఫస్ట్ మీ హద్దులు మీరు చూపించిన ప్రకారం కొలతలు జరుగుతాయి. దాంట్లోన ఇప్పుడు మీరు మీ సమస్య ఉంటుంది, ఏముంటుంది అంటే ఇప్పుడు ఐదు ఎకరాలు సార్, మా ఇంట్లో ఒక ఒక ఎకరాన్ని ఒక ఎకరా వాడిని బాధపడతామని చెప్పి తలా పది పైసలు అడ్జస్ట్ చేసి ఒకటి ఇరవై, కానీ ఒక ఎకరాకే పాస్బుక్ ఉంది, మీకు రెండు ఎకరాలకే పాస్బుక్ ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మేమైతే మీ అనుభవ గట్లను మీ సమ్మతి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో జరిపేదైతే ఉండదు. ఫస్ట్ మీ మీ భూమి రెండు ఎకరాలు పాస్బుక్ ఉంది, కానీ ఒకటి తొంభై ఎత్తుకుంటున్నావు, ఒకటి ఎనభై ఎత్తుకుంటున్నావు, నీకున్న విషయం తెలియజేస్తాం. తర్వాత రెండోది, మీరేమంటారు సార్, పది సెంట్లు అన్నవాడికి ఇప్పుడు ఎకరా పది లక్షలు అంటే లక్ష రూపాయలు అయిపోయాయి సార్, మేము చాలా ఇబ్బంది పడతాం, బాధపడతాం. అప్పుడు ఇద్దరిది బాధ్యత ఉంటుంది. ఒకటి సర్వేర్ ఎంత ఉంటుందో, ఎవరైతే భూమి తక్కువ వచ్చింది అన్నాడో, ఎవరైతే బాధింపబడిన వాడు అన్నాడో దాన్ని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన కూడా ఉంటుంది. అంటే ఒక విఆర్ఓనో, ఒక తహసీల్దారో, ఒక సర్వేరో వీళ్ళే జరిపిస్తారు, వీళ్ళే పెట్టిస్తారు అనేది కాదు, జరిపించేదానికి ఉంది. అలా అని చెప్పేసి నేను బలవంతుని కదా సార్, నాకు బలం ఎక్కువ ఉంది, ఊళ్ళో పలుకుబడి ఉందని చెప్పి నాలుగు ఎకరాలు దున్నినాను, నాలుగు ఎకరాలు నా పేరు మీద చేస్తావా అంటే అట్లా చేసేదానికి కాదు. నీది చట్టబద్ధమైన అనుభవం హక్కు ఉండాలి. నేను అంటే నేను అనుభవిస్తున్నానని చెప్తే ఊరికి అనుభవం ఉన్నామంటే కాదు కదా, లాఫుల్ ఎంజాయ్మెంట్ అంటే మనం మామూలు లీగల్ భాషలో మాట్లాడితే నీ చట్టబద్ధమైన అనుభవం ఉండాలి నీ దగ్గర. చట్టబద్ధమైందంటే నీ దగ్గర ఏముండాలా, ఒక రిజిస్టర్ పత్రము ఉండాలా, లేదంటే రిజిస్టర్ కాదు విభాగ దస్తావేజు రాసుకున్నాం అదన్నా ఉండాలా. లేదు సార్ పెద్దల ఆస్తి నుంచి వారసత్వంగా వచ్చింది, వారసత్వంగా వచ్చినప్పుడు ఆర్హెచ్ లో మీ తాతగారి పేరు ఉంటే ఆర్ఓఆర్ లో వాళ్ళ పేర్లు ఉంటాయి, వాళ్ళ నుంచి మీకు ఏ విధంగా సంక్రమించింది లింక్ అన్న ఉండాలి. ఇవన్నీ మీరు నిరూపించుకున్న తర్వాత మనకు మొబైల్ మేజిస్ట్రేట్ అంటే మన పెద్ద సార్ మీరు అందరికీ ఐడియా ఉంటుంది, ఇంతకుముందు ఆర్ఐగా చేసినారు కాబట్టి సార్ చిన్నగా ఉన్నారు, ఆ సార్ మీరు అప్పీల్ చేసుకుని ఉంటారు. అంటే ఇప్పుడు మా సర్వే టీం వచ్చి మీరు సర్వే చేసి అయ్యా నీ భూమి ఇన్ని ఎకరాలు ఉందని చెప్పి ఒక రోజు కూర్చోబెట్టుకుని మీ అందరికి ఆరు మందికి చెప్పింది. ఒకరు ఓకే అంటారు, ఒకరు లేదంటారు. ఖచ్చితంగా మేమైతే ఇద్దరికి న్యాయం చేయలేము. కోర్టు అయినా సరే మీరు ఇద్దరు తగాదా పడుతున్నారంటే ఇద్దరికి న్యాయం చేస్తుందా అంటే లేదు, న్యాయం చెప్తుంది, అది ఒకరికి లాభం అవుతుంది. న్యాయమే చెప్తారు కానీ ఒకరికి లాభం అవుతుంది. ఎందుకంటే ఒకరు భూమన్నా వదులుకోవాలి, లేకుంటే ఒకరు గెనాలన్నా జరుపుకోవాలి. కానీ గెనాలు జరపాలన్నా చేయాలన్నా సరే మనకు మొబైల్ మేజిస్ట్రేట్ అనేది ఒక డిప్యూటీ తహసీల్దార్ గారు నియమిస్తారు కాబట్టి వాళ్ళు మీ డాక్యుమెంట్లన్నీ పరిశీలించిన తర్వాత మీది ఇంతే ఉందని చెప్పినప్పుడు మనం హద్దులు సరి చేసేదానికి ఒక అవకాశం ఉంది. మేము నువ్వు ఎత్తుకొని తింటా అంటే పది ఎకరాలు నీ పేరు మీద చేయము అట్లా అని చెప్పేసి ఎప్పటి నుంచి ఉన్న గట్లు దుబ్బని సార్ అని చెప్పి ఇష్టానుసారం జరిపినాయి. కొన్ని కొన్ని సమస్యలు మా దగ్గర వస్తుంటాయి. ఎట్లాంటివి అంటే పది ఎకరాల భూమి, ఈడ రెండు ఎకరాలు ఉండాల్సిన ఆయనకు ఒకటి తొంభై వచ్చాయి, మధ్యలో రెండు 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 ముగ్గురికి సమానంగా ఉన్నాయి, కానీ ఆ మూలకు ఉన్నాయని పది సెంట్లు ఎక్కువ వచ్చింది.